నమస్కారం. శ్రద్ధగా వింటున్న అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఏకాదశి పర్వదినం వెనుక ఉన్న పౌరాణిక గాథను తెలుసుకుందాం. ఏకాదశి పర్వదినం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. పౌరాణిక కథ ప్రకారం శ్రీహరి శరీరం నుండి ఉద్భవించిన కన్య పక్షంలో పదకొండవ రోజున జన్మించింది. మహావిష్ణువు ఆమెకు ఏకాదశి అనే నామకరణం చేసి ఒక వరం ఇచ్చాడు. ఎవరి వల్లైనా ఏకాదశి రోజు ఉపవాసం చేస్తారో వారు సకల పాపాల నుండి విముక్తి పొంది చివరికి విష్ణు సాయుజ్యాన్ని పొందుతారని పేర్కొన్నాడు. ఇంతటి పవిత్రమైన తిథి వల్ల మానవులు తమ పాపాలను తొలగించుకుని విముక్తులవుతున్నారు. అయితే పాప పురుషుడు ఈ ఉపవాస ఫలితాన్ని చూసి ఆవేదనతో శ్రీహరిని ఆశ్రయించాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు పాప పురుషునికి ఇలా చెప్పారు: ఏకాదశి రాత్రి చంద్రోదయ వేళ ఎవరైతే ధాన్యాలు భుజిస్తారో, పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకుని హరినామ స్మరణతో ఉపవాసాన్ని కొనసాగించాలని సూచించాడు. ఇది ఏకాదశి వ్రతం వెనుక ఉన్న ప్రధాన గాథ. ఈ పవిత్ర వ్రతం ద్వారా మనం పాపాలను తొలగించుకుని ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి మరియు ఇలాంటి ఆధ్యాత్మిక అంశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.